హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు కోడిగుడ్లతో నేను పచ్చడి అనేది పెట్టానండి, నిల్వ పచ్చడి చేశాను. ఆ నిల్వ పచ్చడి కోసమైతే నేను 8 కోడిగుడ్లు తీసుకొని ఇలా ఒక గిన్నెలోకి పగలగొట్టి తీసుకున్నానండి. దానిలోకి మన రుచికి సరిపడా సాల్టు, ఒక స్పూన్ కారం అయితే వేసుకోవాలి. వేసుకొని కారం సాల్టు ఈ గుడ్డు మిశ్రమంలో కలిసేలా మంచిగా కలుపుకోవాలండి, ఉండలు అనేది లేకుండా. విస్కర్ ఉండి విస్కర్తో కలుపుకుంటే ఉండలు అనేది లేకుండా కలుస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇది పక్కకు పెట్టుకొని ఒక గిన్నెకైతే ఆయిల్ రాసుకొని మనం కలుపుకున్న కోడిగుడ్డ మిశ్రమాన్ని అయితే ఈ గిన్నెలో పోసి అయితే ఆవిరిపై అయితే ఉడికించాలండి. మనం ఇలా ఉడికించేటందుకు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని దానిలో నీళ్లు పోసుకొని ఇలా ఒక స్టాండ్ అనేది పెట్టి ఈ గుడ్డు మిశ్రమం అనే దాన్ని మనం ఆవిరిపై ఉడికించాలి. ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని చివర్లు అనేది చాకుతో ఒకసారి కదిపి ఇలా తీసుకుంటే మనకి అచ్చం జున్నులాగా అయితే ఉంటుందండి. ఇలా ఉన్నదాన్ని మనం ఇలా పీసుల్లాగా అయితే కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసుల్లాగా అయితే కట్ చేసుకొని వీటిని అయితే ఫ్రై చేయాలండి. మనం దీన్ని నిల్వ పచ్చడి పెడుతున్నాం కాబట్టి దీనికి కావలసిన పదార్థాలు 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా సాల్టు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా. నిల్వ పచ్చడి కాబట్టి నిమ్మకాయలు కూడా తీసుకున్నానండి. మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఎగ్ ముక్కలని ఫ్రై అయితే చేసుకోవాలి, డీప్ ఫ్రై అయితే చేయాలండి. ఇది నిల్వ పచ్చడి కాబట్టి డీప్ ఫ్రై అయితే చేయాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీటిని బ్రౌన్ కలర్లో వచ్చే వరకు అయితే ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసుకొని అదే ఆయిల్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేయాలి. ఎప్పుడు చికెన్, మటన్, ఫిష్ పచ్చళ్ళే కాకుండా ఇలా కోడిగుడ్లతో కూడా ఒకసారి ట్రై చేయండి. పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుందండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇది ఫ్రై అయిన తర్వాత దీనిలోనే మనం 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ల గరం మసాలా, రుచికి సరిపడా సాల్టు. ఇది నిల్వ పచ్చడి కాబట్టి మెంతిపిండి కూడా వేసుకోవచ్చండి. జీలకర్ర పొడి కూడా వేస్తారు, నేనైతే వేయలేదండి. ఇవన్నీ వేసి ఈ ఆయిల్లో కలిసే వరకు ఒక నిమిషం పాటు ఇలా కలుపుకొని ఇది అనేది పక్కకు పెట్టుకోవాలి. కోడిగుడ్లతో ఎప్పుడు కర్రీ, ఆమ్లెట్, ఫ్రైలే కాకుండా ఇలా నిల్వ పచ్చడిలాగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ మసాలాలన్నీ ఈ ఆయిల్లో ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని వీటిని మనం ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్డు ముక్కల్లోకి వేసుకొని ఈ మసాలాలన్నీ ఈ కోడిగుడ్డు ముక్కలకు కలిసేలా కలుపుకోవాలి. పిల్లలకి అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేసి పెడితే ఇష్టంగా తింటారండి. ట్రై చేయండి మీరు కూడా ఇంట్లో. అలా కలిపింది చల్లారిన తర్వాత అయితే నేను ఒక 2 టీ స్పూన్ల నిమ్మరసం అయితే వేసుకున్నాను. మనకి పచ్చడి అనేది నిల్వ ఉండాలి కాబట్టి నిమ్మరసం అయితే తీసుకున్నాను. తీసుకొని అది మంచిగా ఈ పచ్చడిలో కలిసే వరకు కలుపుకొని నిల్వ పెట్టుకుంటే మనకు నెల రోజుల పాటు నిల్వ ఉంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.